హాయ్ అండి. రాజు వెడ్స్ రాంబాయిలో ఎంత మంచి సాహిత్యంతో కూడిన ఒక పాట అది. మిట్టపల్లి సురేంద్ర రాసిన పాట చాలా వైరల్ అయింది. ఒక మణిహారంగా సినిమాకు మకుటాయమానంగా ఉన్న పాట అది. రాజ్యం ఏది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే నీతోనే ప్రతిరోజు పంచుకుంటా, నిన్ను గన్నా మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. ఇచ్చంత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానం అంటూ కొత్త కథలాగా మొదలవుతదమ్మా. బొట్టు పెట్టుక చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగేనమ్మా. అందాల ఓ ముద్దు గుమ్మ గుండె గీసుకున్నదే బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చెంత ప్రేమ నా మాటల్లో చెప్పలేనమ్మా, నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడిగేస్తానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలకంగా, తొలిసారి నీ చూపు తను వారతాకంగా పొంగిందే నాలోని పచ్చి ప్రేమల గంగ. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. చాలా మంచి పాట, సాహిత్యం సూపర్. Thank you.